హలో అండి, welcome to our channel. నేను మీ Prasuna Reddy. ఇవి రాయలసీమ పల్లెల్లో సంగట్లకు చేసుకునే నల్చిన కారం అండి. దీనికి కానీ నేను స్టవ్ మీద చేస్తున్నాను. ఈ స్టవ్ ఇవైతే మామూలుగా నిప్పుల్లో వేసి కాల్చుకుంటారు. వంకాయలు, టమాటాలు ఇలా కాల్చుకోవాలి. ఇప్పుడు 2 ఉల్లిపాయలు కూడా అందులో వేసి కాల్చుకుంటున్నాను. బెండకాయలు కూడా వేసాను. అవి కూడా కొంచెం కాలిన తర్వాత ఇవన్నీ పొక్కు తీసేసి శుభ్రం చేసుకోవాలి. బెండకాయలు మటుకు వాటర్లో వేసి కడిగి వేసుకుంటాను. దీనికి సరిపడా ఎండుమిరపకాయలు వేసి వేపుకోవాలి. ఇందులో నూనె వేయాల్సిన అవసరం లేదండి. కొంచెం ఎల్లిపాయలు కూడా కొంచెం అలా పొట్టు కూడా తీసేదానికి అలా ఫ్రై చేసేసి తీసేసుకుంటాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేయించేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ పొక్కు తీసేసి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవి రోట్లో వేసి నేను నా చెయ్యి కొంచెం కట్ అయింది కాబట్టి చేత్తో నలపట్లేదు. దానికి సరిపడా చింతపండు కూడా నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి రోట్లో వేస్తున్నాను. రోట్లో వేసి ఉప్పు వేసి కొంచెం కచ్చా పచ్చాగా దంచుకుంటాను. ఇందులోనే చింతపండు కూడా వేసుకున్నాను. ఈ టమాటాలు కాల్చినవి కదండి, దంచేటప్పుడు కొంచెం పైన పడకుండా అట్లా ఒత్తేసుకొని నూరేసుకోండి. బెండకాయలు వాటర్లో కడిగి వేసాను. వంకాయలు అలానే పొక్కు తీసేసి వేసేసాను. ఇది సంగట్లోకి ఎంతో బాగుంటుందంటే రైస్లో కూడా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ ఉల్లిపాయలు కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసేసి నూరేస్తున్నాను. ఇప్పుడు తీసేసుకున్నాం గిన్నెలోకి. ఎంతో టేస్టీగా ఉండేది నల్చిన కారం రెడీ. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉండేది కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. వేడి వేడి అన్నంలో ఈరోజు నేను మునక్కాయి ఈ రాయలసీమ స్టైల్ అది కూడా ఉంది, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను కావాలంటే. కొంచెం నెయ్యి కూడా వేసుకోకుండా తినచ్చండి. నేనైతే కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. ఎంతో టేస్టీగా ఉండే నల్చిన కారం రెడీ. చూస్తున్నందుకు ధన్యవాదాలు. Thank you.